Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మనం వ్లాగ్లో అయితే చేపల పకోడీ అయితే చేస్తానా చేస్తున్నాడబ్బా మా ఆయన అయితే చూడండి. ఇంకా ముందుగా అయితే చేపలను అయితే ఉప్పు వేసి బాగా అత్త అయితే మా అత్తమ్మ అయితే అంతా క్లీన్ చేసి అయితే ఇచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా రాజు అయితే ఇంకా వాటిని అంతా ఇంట్లోకి తెచ్చి ఒక గిన్నెలో అయితే ఇలా అంతా చేస్తున్నాడు. నాకైతే చేపలంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే నాకు ఆ స్మెల్లే పడదనమాట. అందుకని నేను అవాయిడ్ చేస్తాను, అస్సలు తినను. ఇంకా పాపం రాజు అయితే చేసుకుంటాను నేను తింటానన్నాడు. సరేలే అని చెప్పేసి అయితే నువ్వు చేస్తున్నావు కదా అందుకే నేను ఇంకా వీడియో అయితే చేస్తాను అని నేను చెప్పాను. ఇంకా రాజు అయితే సరేలే అని చెప్పాడు. ఇంకా చూడండి ఈ విధంగా అయితే అత్తమ్మ బాగా నీట్గా క్లీన్ చేసి ఇచ్చిందనమాట చేపలను అయితే. ఇంకా దీనిలోనైతే పాలతో కడిగితే, పాలతో కాదు మిస్టేక్, మజ్జిగతో కడిగితే మొత్తం స్మెల్ అంతా పోతుందన్నమాట. ఎవరైనా స్మెల్ పడుకోకుండా వాళ్ళు ఉంటే మజ్జిగతో ట్రై చేసి చేయండి చేపల్ని కడిగి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకా స్మెల్ అనేది ఉండదన్నమాట, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా మేమైతే ఉప్పు వేసి అయితే ఇంకా కళ్ళు ఉప్పు వేసి అయితే ఇంకా అత్త బాగా శుభ్రం చేసి అయితే ఇచ్చింది. ఇంకా మేమైతే ఇంకా పకోడా కదా చేసేది, అందుకనేసి అయితే కొంచెం పీసులు పెద్ద పెద్దగా ఉంటే ఇంకా మధ్యలోకి అయితే కట్ చేశాడు రాజు అయితే. చూద్దాం అబ్బా రాజు అయితే ఇంకా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను చేపల్ని చేయడం. నాకైతే ఇంకా స్మెల్ కూడా పడదని చెప్పాను కదా. ఇంకా వీడియో ఇంకా క్లాత్ ముఖానికి ఇంకా ముక్కుకైతే ఇంకా క్లాత్ అడ్డం పెట్టుకొని అయితే నేను వీడియో అయితే ఇంకా తీస్తున్నాను, ఎందుకంటే నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. తినేటోళ్ళకైతే చాలా ఇష్టం, ఆ ఫేవరెట్ అనమాట. నాకైతే ఆ స్మెల్ అస్సలకి పడదు, అందుకనేసి అయితే నేను దానికి దూరంగానే ఉంటాను. కానీ ఇంకా మా ఇంట్లో తింటారు కాబట్టి ఇంకా నేనైతే చేయను, ఇంకా వాళ్ళే చేసుకుంటారు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఎప్పుడు కూడా చేపల ఫ్రై చేపల కర్రీ కాకోకుండా ఇంకా చికెన్ పకోడా మాదిరిగా చేపల పకోడా లాగా చేద్దామని చెప్పేసి అయితే ఇంకా రాజు అయితే చేస్తున్నాడు చూడండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసాడు చూడండి, ఇంకా సాల్ట్ వేస్తూనే ఉన్నాడు. మనమైతే మనం చేయాలనుకుంటే మటుకు చాలా స్పీడ్గా చేసేస్తామన్నమాట. ఇంకా వాళ్ళకి ఎప్పుడో ఒకసారి కదా వంట చేయడము, ఇంకా ఒక్కోటి ఒక్కొక్కసారి వేస్తున్నాడు వంటలలోకి అయితే చూడండి. ఉప్పు వేసి ఎంతసేపు అయింది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇలా ఉప్పు అయితే వేసాడనమాట. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ అయితే ఇంకా కారం అయితే వేస్తున్నాడు. చూద్దాం ఎట్లా వస్తుందో. ఈ ఇంకా మా ఆయన అయితే ఫ్రెండ్స్తో ఎక్కడైనా బయటికి అయితే వెళ్ళినప్పుడైతే అందరూ చికెన్ కర్రీలు చికెన్వే చేసుకుంటారు. కానీ మా మా ఆయన సైడ్ ఫ్రెండ్స్ అయితే అట్లా కాదనమాట, ఎప్పుడు చికెన్ ఫ్రై అట్లా చేసుకుంటుంటారు ఎక్కడన్నా పోయినప్పుడు బయటకు అట్లా వెళ్ళినప్పుడు అయితే. ఇంకా అందుకని అయితే ఇంకా మా ఆయనకైతే చేపలు పకోడా చేయడం అయితే వచ్చనమాట. అందుకని అయితే ఒకసారి చేద్దామని చెప్పేసి అయితే ఇంకా చేస్తున్నాడు.
ఇవి ఒక హాఫ్ కిలో ఉండింటాయి. ఇంక ఇప్పుడైతే ఇంకా మనం బయట నుంచి తెచ్చుకున్న చికెన్ పకోడాలాగా కానీ చేప ఫ్రైలో కంటే సపరేట్గా ఇస్తారనమాట. కార్న్ఫ్లోర్ లాగా ఉంటుంది, అన్నీ మిక్స్ అయి ఉండింటాయి. ఇది అందరికీ తెలుసు అనమాట. మనం చికెన్ పకోడా చేసుకున్నప్పుడు కానీ చేపల ఫ్రై చేసుకున్నప్పుడు కానీ పకోడా ఇది అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాము. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఈ విధంగా అయితే అంతా మొత్తం అయితే చేపలు పట్టేలాగా ఆ మసాలా మొత్తం చేపలకంతా పట్టేలాగా ఇంక ఇదైతే వేస్తున్నాడు అనమాట. ఇంకా ప్యాకెట్కి అయితే ఇంకా కట్ చేయడం చిన్నగా కట్ చేశాడనమాట. ఆ పొడి అనేది ఇంకా సరిగ్గా పడట్లేదు, ఇంకా వేస్తూనే ఉన్నాడనమాట. ఇదే ఒక రెండు మూడు సెకండ్స్ ఉంటుంది వేయటమే. మేము చెప్తూనే ఉన్నాము కొంచెం కట్ చేసి వెయ్యి అంటే అస్సలు వినట్లేదు, ఇంకా అట్లనే వేస్తున్నాడు. సర్లే నీ కర్మ నువ్వు ఎట్లనే వేయి అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. చూడండి ఇంక ఇట్లయితే వేస్తూనే ఉన్నాడు. ఇట్లా ఉంటుంది అనమాట వీళ్ళతో ఏదైనా చెప్తే మన మాట అస్సలు వినరు. ఇంక ఇప్పుడైతే అంతా వేసేసాడు. తర్వాత అయితే ఇంకా అల్లం పేస్ట్ అనమాట. ఎందుకంటే ఇది అల్లం పేస్టు మనం ఇంకా వెల్లుల్లి మనం పచ్చిగా దంచి వేసుకుంటే అల్లం వెల్లుల్లి చాలా టేస్ట్ ఉంటుంది. మనం పకోడాలకు కానీ ఇవ్వండి, లేకుంటే ఎట్లాంటి దాంట్లోనే కానీ ఇట్లా కొనుక్కొని వచ్చి బయట నుంచి వేసేవి అయితే అంత టేస్ట్ అనిపించదు. ఇంకా కానీ అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా బయట నుంచి తెప్పించుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంకా అల్లం పేస్ట్ మొత్తం వేసాడు. ఎందుకంటే అది ఐదు రూపాయలదే కాబట్టి కొంచెం ఉంటుంది అల్లం పేస్ట్, అందుకే మొత్తం వేసేసాడు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా కొంచెం ధనియాల పొడి, ఇది ఆప్షన్ వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. ఇంకొక విషయము, మేమైతే దీంట్లోకి రాజు పసుపు వేసేది అయితే మర్చిపోయాడనమాట. నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు చెయ్యను కదా, ఇంతేనేమో అనుకున్నా, కానీ మళ్ళీ గుర్తుకొచ్చింది పసుపు వేయలేదు కదా అని చెప్పేసి అయితే ఇంకా సరేలే అని అయితే మేము ఈ వీడియో ఇంకా మొత్తం అయిపోయినాక పసుపు గుర్తుకొచ్చినాక మళ్ళీ మధ్యలో యాడ్ చేసినాము. కానీ మేము చెప్పలే కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు ఇలా చేసుకునే విధంగా అయితే అయినా ఖచ్చితంగా పసుపు కూడా వేసుకోండి. ఇంకా చూడండి ఈ విధంగా అయితే మొత్తం ముక్కలు పట్టేలాగా బాగా కలుపుతున్నాడు. ఎందుకంటే ఇలా బాగా కలిపితే ఇంకా లోపలికంతా ఫ్రిడ్జ్లోకంతా పోయి చేపలోకి మసాలా బాగా పట్టుకొని మనం నూనెలో వేయించేటప్పుడు బాగా వేగుతుంది. అందుకనేసి అయితే ఈ విధంగా అయితే బాగా కలుపుతున్నాడు. తర్వాత అయితే ఇంకొంచెం తక్కువ వచ్చినట్టుగా కలర్ కొంచెం కనపడలేదన్నమాట రెడ్గా అయితే, అందుకనేసి అయితే ఇంకొంచెం మనం బయట నుంచి తెప్పించిన కార్న్ఫ్లోర్ అంతా మిక్స్ చేసి ఉండింటారు కదా, ఆ పౌడర్ అయితే ఇంకొంచెం అయితే వేస్తున్నాడు. నేను చెప్పాను ముందే వేయమని, కానీ వేయలేదు, నా మాట వినలేదు. మళ్ళీ తర్వాత వేసాడు చూడండి, ఇంకా వేస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా వేసి ఇంకా మొత్తం అయితే కలిపి ఒక అర్ధ గంట సేపు అనమాట పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టొచ్చు, పక్కనైనా పెట్టొచ్చు. చూడండి మళ్ళీ ఇంకొకసారి అయితే ఈ ముక్కల్ని బాగా కలుపుతున్నాడు.
ఇంకా చేపలు తినేటోళ్ళకైతే ఇంకా నిజంగా నోరు ఊరిపోతుందన్నమాట ఈ పకోడాని చూస్తే. ఇంకా నే నాకైతే ఇంకా దీనిల మీద ఉండదు కానీ చికెన్ పకోడా అంటే చాలా ఇష్టం. ఇంకా దాన్ని చూస్తానే ఇంకా తినాలనిపిస్తుంది. కొందరికైతే ఇంకా బాగా చేపలు కూడా తినేటోళ్ళు అయితే ఇంకా బాగా తినొచ్చు అనమాట. ఇలాంటి తొందరగా ఒక అంటే ఒక అర్ధగంట సేపు ఒకటి మసాలా పట్టేంత వరకు ఉంటే చాలు, ఇంకా బాగా తొందరగా అయిపోతుంది. ఇంకా నూనెలోకి వేసుకొని ఊరిక వేయించుకోవడమే, డీప్ ఫ్రై చేయడమే కాబట్టి త్వరగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి ముక్కల్ని అయితే చూపిస్తున్నాడు. ఇంకా బాగా అయితే బాగా కలిపేశాడు ఈ ముక్కలు పట్టేలాగా మసాలా మొత్తం. ఇంకా చేత్తో కూడా పట్టి దాంతో అంటున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇదనమాట. ఇంక ఇలానే కలుపుతూనే ఉన్నాడు, చూస్తున్నాడు అంత ముక్కలు పట్టిందా లేదా మసాలా అని చెప్పేసి అయితే. ఇంకా చూడండి ఇంక ఈ విధంగా అయితే ఇంకా కలిపేశాడు. ఇంక దీన్ని అయితే ఒక అర్ధ గంట సేపు అయితే మనం పక్కన ఉంచుకుందాము. ఇది ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేయొచ్చు, లేకపోతే నార్మల్గా పక్కనైనా ఒక అర్ధ గంట సేపు పెట్టచ్చు. తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే వెలిగించేసాడు. తర్వాత ఇందులోనికి అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ నేను ఇంకా దేంట్లోకి యూస్ చేయను అనమాట, అందుకనేసి అయితే తక్కువ చూసుకొని వెయ్యి అని అయితే చెప్పాను. ఎందుకంటే అది వంటలలోకి ఆ స్మెల్లే పడదు కదా, ఇంకా వంటలలోకి వేసుకుంటే ఇంకా నేను తినలేను అనమాట. అందుకనేసి అయితే ఇంకా చూసుకొని వెయ్యి, డీప్ ఫ్రైకే కదా కొంచెమే కదా ఉండేదని చెప్పాను. అందుకే అయితే కొద్దిగా వేశాడు. మీరు మరీ అనుకోవచ్చు ఎందుకు ఇంత డీప్ ఫ్రైకి ఇంత కొంచెం ఆయిల్ వేశాడని, కాకపోతే నాకు ఇష్టం ఉండదు ఆయిల్ని యూస్ చేయడం, అందుకనేసి అయితే ఇంకా తక్కువనే వేయించాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. తన ఇప్పుడైతే చూడండి ఆయిల్ ఇంకా హీట్ అవుతూనే ఉంది. కొంచెం హీట్ అయ్యాకైతే ఇంకా వీడియో చేద్దామైతే అనుకున్నా, కాకపోతే ఇంకా అట్లే కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా ఆయిల్ హీట్ అవ్వడం అంటే కొంచెం లేట్గానే అవుతుంది. ఇప్పుడు చూడండి మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా పక్కన, ఇంక ముక్కలు అయితే ఇలా పక్కన పెట్టేసాము. ఒకసారి తెరిచి మీకైతే ఇంకా చూపిస్తాను అనమాట, ప్లేట్ పక్కన తీసైతే. ఇంకా చూడండి ఆయిల్ అయితే ఇంకా హీట్ అయ్యాకైతే వచ్చింది. ఇంకా బబుల్స్ లాగా కనిపిస్తున్నాయి. ఇందులోను కొంచెమే కొంచెం మసాలా వేసి అయితే చూద్దాము అది వేగిందా లేదా అని చెప్పేసి అయితే ఇంకా మా ఆయన అయితే ట్రై చేద్దామని చెప్పాడు. నేను ఇంకా ఆయిల్ హీట్ అవ్వలేదని చెప్తున్నా కానీ వినకోకుండా వేశాడు. ఇంకొంచెం తక్కువ హీట్ అయిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇంకా బాగానే హీట్ అయ్యింది, ఇంకా వేద్దాం ముక్కలు అయితే అని అనుకున్నాము. ఇంకా తర్వాత చూడండి ఇంక ఇప్పుడైతే ఇంకా మా ఆయన అయితే అందులోనికైతే ఇంకా ముక్కలు అయితే వేస్తున్నాడు. కానీ వేసేటప్పుడైతే చాలా భయం వేసింది, ఎందుకంటే అది వేస్తుండగానే ఆయిల్ మొత్తం చిట్లుతుందనమాట ఫేస్ మీదకి వచ్చి. నేనైతే ఇంకా వీడియో తీయాలని చెప్పేసి అయితే చాలా దగ్గరగా కూర్చున్నాను. ఇంకా అవి అయితే ఇంకా ముఖం మీదకి వస్తున్నాయి, ఎందుకని అయితే కొంచెం వీడియో అటు ఇటు పోయింది. ఇంకా ఆయిల్ అంటే ఎవరికైనా భయం కదా, ఆయిల్ పడితే ఇంకా ఇంకా బబుల్స్ వచ్చి ఇంకా మొత్తం అంతా ఇదవుతుందన్నమాట. అందుకని అయితే ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా కానీ చేసేటప్పుడు. కొంచెం జాగ్రత్త పాటించాలా, లేకపోతే అంతే అనమాట. ఒకసారి అయితే ఇంకా మా బావ మా బావ కొడుక్కి అయితే అట్లనే ఇంకా వాళ్ళ అమ్మ ఇంట్లో ఏదో వంట చేస్తూ ఉండిన్నది, చేయి జారిపోయి మొత్తం బాణీ కింద పడేసి నూనె మొత్తం ఆ పిల్లోనికి అంతా మీదంతా పడింది. ఇంకా అప్పుడు ఆ పిల్లోడు బాధ చూడాలా, ఇంకా అది ఎన్ని రోజులైనా మానిపోలేదు, చాలా బాధపడ్డాడనమాట. అందుకే అట్లా ఉంటుంది. వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆయిల్ దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడైతే చూడండి ఇంకా డీప్ ఫ్రై అయితే ఎంత బాగా చేస్తున్నాడో, ఇంకా అయిపోయిందనమాట. ఇంకా డీప్ ఫ్రై అయితే, ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇట్లా ఏదైనా మనం డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే మంట చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకాల కాబట్టి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అది లోపలంతా ఉడక్క బాగుండదు, మళ్ళీ రెండోసారి డీప్ ఫ్రై చేయాల్సి వస్తుంది కాబట్టి. అందుకనేసి అయితే ఇంకొకటేసరి కావాలా బాగా డీప్ ఫ్రై అనుకుంటే మంట కొంచెం చిన్నగా పెట్టేసి అయితే ఇంకా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ రాజు ఇంకా చేతిలో అది ఉంటే చాలు ఇంకా గెలుకుతూనే ఉంటాడనమాట. ఒక రెండు నిమిషాలు వదిలే వదిలే అట్లే వదిలే బాగా కుక్ అవుతుందని చెప్తున్నా కూడా దాన్ని తిప్పుతూనే ఉన్నాడు. ఇంకా తన వంట కాబట్టి తన ఇష్టం అనమాట. అందుకనేసి అయితే ఇంకా నేను కూడా ఏం మాట్లాడట్లేదు, చేస్తున్నాడు. ఇట్లా రెండు నిమిషాలు వదిలేస్తే లోపలికి ఆయిల్ అంతా వెళ్ళి లోపల బాగా ఉడుకుతుంది. తర్వాత మనం తిప్ప అటు సైడ్ తిప్ప తిప్పుతాం కదా, అప్పుడు ఇంకా అటు సైడ్ కూడా బాగా కాలుతుంది. ఆ విధంగా చేయాలి ఎవరైనా కానీ. ఎప్పుడు కొందరికి అలవాటు ఉంటుందన్నమాట, ఏదైనా వేసినామనుకో ఇంకా బాణీలోకి గంట పెట్టేసి ఓ తిప్పుతూనే ఉంటారనమాట. అట్లా తిప్పుతూ ఉంటే సరిగ్గా ఉడకవు లోపల కానీ కుక్ కావన్నమాట. అందుకనేసి అయితే ఇట్లా లేకోకుండా ఒక రెండు నిమిషాలైనా వదిలేస్తే అవి బాగా వేగుతాయి ఆయిల్లో. చూడండి ఎంత బాగున్నాయి కదా అసలు. ఇంకా ఎందుకు ఘాట్స్ పెడుతున్నాడంటే ఇంకా ఆయిల్ లోపలికి వెళ్ళి లోపల కూడా బాగా ఉడకాలని చెప్పేసి అయితే ఇంకా గరిటెతో అయితే ఇంకా ఘాట్స్ అయితే పెడుతున్నాడు. అట్లా పెడితే లోపలికి వెళ్తాయంట. మనమైతే ఎప్పుడు చేయలేరు కాబట్టి మనకి తెలియదు. ఇంకా మా ఆయన చెప్తా అంటే నేను వింటున్నాను అనమాట. ఇట్లా అంటే లోపలికి ఆయిల్ వెళ్ళి లోపల బాగా ఉడుకుతుంది అని చెప్తున్నాడు. చూడండి ఇంక ఈ విధంగా అయితే బాగా ఉడికాయి. ఇంకా రాజుకి చూస్తూనే చూస్తుంటేనే తినాలనిపిస్తుందంట. స్మెల్ కూడా బాగానే ఉంది. అంటే కర్రీ చేసినప్పుడు ఒక స్మెల్ ఉండింది, ఇట్లా పకోడా లాగా చేసేటప్పుడు ఇంకొక స్మెల్ లాగా ఉండింది అనమాట. ఈ స్మెల్ కొంచెం బాగానే ఉంది. ఇంకా కర్రీ చేసేటప్పుడు స్మెల్లే కొంచెం బాగుండదు, నా నాకు బాగుండదు అంతేగాని అందరికి బాగుంటుంది, తినేటోళ్ళకైతే ఫేవరెట్గా తింటారు. కొందరికి అంతే పడదనమాట చేపలంటే. ఇంకా ఉన్న ఇంకా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా చూడండి. మీరు ఈ వీడియోలో చూసే నింటారు. వేస్తేనే అసలుకి ఇంకా నువ్వు ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, ఇంకా అట్లనే అవుతుందన్నమాట. అందుకే నేను చాలా దూరంగా ఉన్నాను. అందుకనేసి అయితే ఇంకా కొంచెం దూరంగా ఉన్నాను. నేనేమంటున్నానంటే రెండు మూడు ముక్కలు వేయకోకుండా ఒక నాలుగు ఐదు ముక్కలు వేసేసి అవే కుక్ అవుతాయి కదా అని చెప్తున్నాను. అట్లా బాగుండదులే అని ఇంకా రెండు రెండు మూడు మూడు అట్లా వేసుకుంటూ ఇంకా డీప్ ఫ్రై చేస్తున్నాం.
అప్పుడప్పుడు ఇంట్లో హస్బెండ్ కూడా చేస్తూ ఉండాలన్నమాట వంటలు, అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే మన కష్టం వాళ్ళకు కూడా తెలుస్తుంటుంది అనమాట. కష్టమనే కాదు, అప్పుడప్పుడు ఒక మాకు కూడా బ్రేక్ ఇస్తా అంటే బాగుంటుంది. ఎప్పుడైనా అంతే, మా ఆయన ఏదైనా చికెన్ కానీ అట్లా తెచ్చుకున్నాడు అనుకో, నన్ను ఏం ఎక్కువ ఇబ్బంది పెట్టాడు, తనే చేసుకుంటుంటాడు. ఎక్కువ అంటే చికెన్ తనకి ఫేవరెట్ అనమాట. చికెన్ లేని అన్నం కూడా తినడు. ఇంకా రెండు రోజులకి ఒకసారి ఖచ్చితంగా చికెన్ ఉండాల. ఇంకా ఒక్కొక్కసారి బయటే తెచ్చుకుంటాడు అనమాట, లేకపోతే ఇంక ఇంట్లోకి తెచ్చుకొని చేసుకుందాం అనేసి అయితే అంటాడు. నేను చేస్తాను, నాకు చేసి చేసి విసుగు వస్తుంది, అన్నిసార్లు తెచ్చుకుంటాడు. ఇంకొకసారి నేను చెయ్యను అనమాట. చెయ్యను అంటేనే పాపం వెంటనే చేసుకుంటాడు. అప్పుడప్పుడు చేసుకుంటా అంటాడు, అట్లా ఏం లేదనమాట. నాకే ఇంకా వంటలలో ఇబ్బంది ఏం లేదు, నేను చెయ్యనంటే చాలు తనే చేసుకుంటాడు. లేదంటే ఒక్కొక్కసారి నాకు కూడా చెప్పడు, తనే చేసుకుంటా అంటాడు. చూడండి, ఇంకే ముక్కలు కూడా బాగా డీప్ ఫ్రై అయినాయి. సేమ్ చికెన్ పకోడా ఎట్లుంటుందో సేమ్ అలానే ఉంది. నేను బయట షాప్లలో చూసినాను, ఫ్రెష్ మొత్తం అలాగే వేసి చేస్తుంటారు. అట్లా కూడా బాగుంటుందేమో నాకు తెలియదు కదా, నేను తినను కదా. చాలా బయట అట్లా బండ్ల మీద చూస్తుంటాను, అవి ఎట్లున్నాయో చేపలు సేమ్ అట్లనే ఉంటాయి, అవి కూడా డీప్ ఫ్రై అయి ఉంటాయి. ఏమంటే చూడండి, ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం ఉందన్నమాట. ఇవి హాఫ్ కిలో పైనే ఉండింటాయి నాకు తెలిసి ముక్కలు, అందుకే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అందుకనేసి అయితే ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా మొత్తం అన్నీ అయితే వేసేసినాము. వేసేసి అయితే ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేస్తే లోపల కాయలు వెళ్ళి బాగా ఉడుకుతుంది. ఇంకా ఈరోజు మేమైతే ఇంకా ఏ రోజైనా తింటాం అనమాట ఇంట్లో. ఇంకా ఈ వారం అంటూ ఆ వారం అంటూ ఏముండదు. కాకపోతే నేనైతే గురువారం అయితే తినను. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ అయితే రోజు తింటారు, ఇంకా ఏ రోజైనా తింటారు. కానీ వారంలో ఒక్కరోజైనా తినుకోకుండా ఉండాలంట అట్లా. ఇంకా మాకైతే అట్లాంటి సెంటిమెంట్లు అయితే లేవు. ఇంకా మా ఇంట్లో ప్రతిరోజు తింటాం అనమాట నాన్ వెజ్ అయితే, ఎప్పుడు పడితే అప్పుడు అనమాట. మాకు ఎప్పుడు వీలైతే అప్పుడు తెచ్చుకొని తింటుంటాం. ఇంకా అటు సైడు ఇటు సైడు మొత్తం తిప్పేసి ఇంకా దానిలోనైతే ఇంకా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాడు. మీరు కామెంట్ చేయండి, ఈ ఆయిల్ వాడచ్చా వాడకూడదా అని. వాడచ్చు అంటే నేను వాడతాను, ఎప్పుడు ఇట్లా చేయలే కాబట్టి నాకు తెలీదు. ఇట్లా ఉందన్నమాట ఇంకా మా వంట అయితే. ఇంక ఇలా డీప్ ఫ్రై అవుతూనే ఉంటుంది.
ఇది హాఫ్ కిలో పైనే ఉందని చెప్పాను కదా, అందుకనేసి అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ఇవన్నీ అంతా ఇంకా డీప్ ఫ్రై చేసుకునే లోపు కొంచెం కాస్త లేట్గానే అయ్యేటట్టు ఉంది. ఎట్లయితేనేమి ఈరోజైతే మా ఆయనతో అయితే వంట అయితే చేయించేశాను. వంట అని కాదు కానీ ఇప్పుడు తెలుసా టైం అసలు ఎంత అవుతుందో తెలుసా? మేము వీడియో తీసినప్పుడు అయితే ఇంకా అప్పుడు మార్నింగ్ పది పదిన్నర అట్లా అవుతుంటుంది అంతే. అప్పుడు ఇంకా మా అత్త డ్యూటీ నుంచి వచ్చి తీసుకొని వచ్చిందనమాట. ఇంకా రాజు ఫేవరెట్ చేపలు, అందుకనేసి అయితే ఇంకా అప్పటికప్పుడే చేసుకుంటానని చెప్పేసి అయితే ఇంకా చేసుకున్నాడు. ఇట్లా లేకపోయినంటే ఇంకా మేము ఒకవేళ మధ్యాహ్నం అట్లా తెచ్చి ఉంటే ఇంకా నైట్ చేసుకునేటోళ్ళము. ఇంకా రాజుకు చాలా ఇష్టం అంట ఇవి, అందుకనేసి అయితే ఇంకా చేసుకో అని చెప్పేసి అయితే నేను కూడా, అది కాక ఇంకెప్పుడు ఎన్ని ఇంకా చికెన్ చాలాసార్లు చేశాను, ఒకసారి మటన్ కూడా చేశాను వీడియోలో. కాకపోతే ఎప్పుడు కూడా ఫిష్ అయితే ఇంకా చేపలు అయితే ఎప్పుడు చేయలేదు. ఇంక అందుకనేసి అయితే ఒకసారి వీడియో అయితే చేస్తాను, ఒకసారి చెయ్యి అని చెప్తున్నాను. అందుకనేసి అయితే ఇంక ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసినాం. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ముక్కలు అయితే వేసేసాడు. ఇంకా ప్రతిసారి వేసేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే ఆయిల్ చాలా చిట్లుతుంది అనమాట. ఇంకా ఫేస్ మీద చేతుల మీద అంతా పడుతుంది. ఇంకా నేను సెల్లు కిందకేస్తే మాకున్నది ఒకే ఒక్క సెల్లు, అదే మా ఆయుధం అనమాట. అందుకనేసి అయితే ఇంకా నాకు భయం వేసి అయితే ఇంకా నేను భయ కొంచెం పక్కన ఉన్నాను. ఇంకా వేసిన తర్వాత వచ్చేసి అయితే ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ఎలా ఉంటుందో ఏమో చూడాలి, నాకు తెలిసి బాగుంటుంది, ఎందుకంటే అవి చూస్తేనే నాకు అర్థమవుతుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ నేను దగ్గర నుంచి చూస్తున్నప్పుడైతే చాలా బాగుంది. అయినా మా గ్యాస్ కింద ఉందని చాలామంది అనుకుంటుంటారు, కానీ మా ఈ ఇది బాడీ ఇల్లు కదా, వాళ్ళు ఇట్లా గ్యాస్ బండ అట్లా పెట్టించలేదు. కానీ మా కిందనే కంఫర్ట్గా ఉంది, బాగా నిమ్మలంగా కూర్చొని అయితే కింద వంట చేసుకోవచ్చు. ఏమంటే పిల్లలు ఎవరైనా చిన్న పిల్లలు అట్లా ఉంటే మటుకు కింద అస్సలు ఉండకూడదు, ఎందుకంటే ఆడుకుంటూ ఆడుకుంటూ అవి తిప్పినారనుకో గ్యాస్ గ్యాస్కి ఇంకా అంతే అనమాట. స్టవ్ దగ్గర ఉంటాయి కదా ఆఫ్ చేసేటివి, అవి కూడా తిప్పితే ఇంకా అంతే. ఇంకా ఏమంటే మా ఇంట్లో చిన్నపిల్లల కంటే కొంచెం పెద్ద పిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి సరిపోయింది, దాని జోలికి ఎవరు పోరు. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకా ముక్కలు అయితే బాగా డీప్ ఫ్రై అయినాయి. ఇంకా పక్కన అయితే తీసుకున్నాడు, ఇంకా అయిపోయిందనమాట. ఇంక ఇంత ఆయిల్ అయితే వేస్ట్ అయింది చూడండి, ఎంత బాగున్నాయి కదా ముక్కలు, చూడ్డానికి అచ్చం చికెన్ పకోడా లాగే ఉంది, కాకపోతే అది ఫిష్ పకోడా అనమాట. ఇంత బాగా అయితే ఇంకా ఆయిల్ అయితే బాగా ఉడికింది. ఇలా అయితే రాజు ప్రిపేర్ చేసినాడు. చాలా టాలెంట్ ఉందని నేను కూడా ఇప్పుడిప్పుడే గుర్తిస్తున్నాను రాజు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు అమ్మాయి వ్లాగ్స్ సాయి ఎలా ఉందో కామెంట్ చేయండి.